నాకైతే
ఫస్ట్ హాఫ్ లాగ్ అయింది అంటున్నారు కదా,
లాగ్ ఏం లేదండి, కరెక్ట్గా మైండ్ పెట్టి చూస్తే సినిమా చాలా బాగుంది, సూపర్.
ఎలా అనిపించింది?
బాగుంది బాగుంది.
అంటే వాళ్ళిద్దరు ర్యాపో ఎలా అనిపించింది? సాయి పల్లవి
డిఫరెంట్గా బాగుంది, చాలా బాగుంది డిఫరెంట్గా.
ఫస్ట్ హాఫ్ లాగ్ అయింది అని అంటున్నారు కదా, బాగుంది.
లేదు లేదు, బాగుంది.
సాయి పల్లవి డాన్స్
వర్త్. సాయి పల్లవి నా చేతి నిద్ర బాగా చేశారు.
అంటే ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ అయింది అంటున్నారు కదా,
అలా ఏం లేదండి, బాగుంది, రెండు బాగుంది.
వాళ్ళిద్దరు బాండింగ్ ఎలా అనిపించింది? లవ్
ఆల్రెడీ చేశారుగా, సేమ్ అలానే బాగుంది.
అండ్ సాయి పల్లవితో ఈక్వల్ గా డాన్స్ చేయలేదు నాగ చైతన్య అని అంటున్నారు కదా,
చెప్తారు. లేదు లేదు లేదు, బాగా చేశారు ఇది, చాలా బాగుందండి.
బాగా చేశారు. ఓవరాల్ గా సినిమాకి ఎంత రేటింగ్ ఇస్తారు?
ఆడిద్ది, హిట్ అయితే బాగుంది.
ఎలా అనిపించిందండి సినిమా?
సినిమా అయితే సూపర్ హిట్, అందరూ వెళ్ళి చూడాలి. ఈ కంటెంట్ ఎట్లా ఉంటుందంటే కొత్తది. ఒకటి అమరన్ మూవీ చూసాం లాస్ట్, ఇప్పుడేమో నార్మల్గా ఈ Thandel సినిమా చూసాము. చాలా బాగుంది సినిమా అయితే, వేరే లెవెల్. ఓకే,
అంటే స్లాంగ్ ఎలా అనిపించింది వాళ్ళది?
చాలా బాగుంది, ఇద్దరు కాంబినేషన్ చాలా బాగుంది. చైతుది చూసుకుంటే లాస్ట్ సినిమాస్ చాలా అనిపించింది, డిసప్పాయింటింగ్ అనిపించింది. కానీ ఈ సినిమాతో ఒక రేంజ్లోకి వెళ్ళిపోయాడు. నాకైతే చేతు సినిమాలు నేను ఎప్పుడు చూడను, బట్ ఫస్ట్ టైం అన్నయ్య వాళ్ళు తీసుకొచ్చారు కాబట్టి నేను చూశాను. సినిమా అయితే చాలా బాగుంది, నేనే ఏడ్చాను.
ఎక్కడ కనెక్ట్ అయ్యారు సినిమాలో? ఎక్కడ కనెక్ట్ అయ్యారు? ఏడ్చానని అంటున్నారు కదా, ఎక్కడ కనెక్ట్ అయ్యారు? వాళ్ళిద్దరు లవ్
వాళ్ళిద్దరు లవ్ స్టోరీలు కానీ, లెటర్ నుంచి చేసుకోవడం కానీ, తర్వాత కరాచీ నుంచి ఇక్కడ పాకిస్తాన్ నుంచి ఇండియాకి రావడం కానీ చాలా బాగుంది, సూపర్.
అనిపించిందండి.
చాలా బాగుందండి సినిమా, చాలా బాగా తీశాడు Chandu Mondeti. Thank you so much. First co fan అతను, మాకు చైతన్య కానీ అక్కినేని ఫ్యాన్ కానీ చాలా కో ఫ్యాను, అతనికి చాలా thanks చెప్పాలి. బన్నీ వాసుకు కూడా చాలా thanks చెప్పాలి చైతన్య దగ్గరికి తీసుకొచ్చినందుకు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చైతన్య ఒక స్టార్ లాగా కనపడ్డాడు. ఫస్ట్ టైం ఇన్ని సంవత్సరాలు ఆయన ఒక పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చి కూడా ఏదో పర్ఫార్మర్గా చేశారు కానీ ఒక స్టార్గా ఏ సినిమా చేయలేదు, అంత ఎక్స్పోజ్ చేయలేదు. ఈ సినిమాలో మాత్రం ఫస్ట్ సీన్ నుంచి లాస్ట్ సీన్ వరకు చాలా పెద్ద పెద్ద స్టార్ లాగా కనిపించాడు.
వాళ్ళిద్దరు లవ్ ట్రాక్ కానివ్వండి, వాళ్ళిద్దరు బాండింగ్ కానివ్వండి, ఆ సినిమాలో ఉన్న స్లాంగ్, వాళ్ళు మాట్లాడుకునే స్లాంగ్ కానివ్వండి, ఎలా అనిపించింది?
చైతన్య దొల్ల కొట్టేశాడు స్లాంగ్ మాత్రం. అంటే సాయి పల్లవి కొంచెం తెలంగాణ అలవాటు అయిపోయి ఒకేసారి ఇది వచ్చేసరికి కొంచెం ఫస్ట్ టైం ఆర్టిఫిషియల్గా కనిపించింది, కానీ చైతన్య మాత్రం అసలు టూ ఈజీగా ఉంది.
అంటే సాయి పల్లవితో ఈక్వల్గా డాన్స్ చేయలేకపోయాడు నాగ చైతన్య అని చెప్పి ట్రోల్స్ చేస్తున్నారు కదా.
లవ్ స్టోరీ చూడలేదు అనుకుంటా వాళ్ళు. ఫస్ట్ పార్ట్ అసలు చైతన్యన సాయి పల్లవి అన్నట్టు చేశారు వాళ్ళిద్దరు. ఫస్ట్ లవ్ స్టోరీలోనే చేశాడు. ఈ సినిమాలో అయితే ఇక అసలు పీక్స్ వాళ్ళిద్దరు డ్యాన్స్.
ఓవరాల్గా ఎంత రేటింగ్ ఇస్తారు సినిమా?
సినిమాకి 5 out of 5 తుల్ల కొట్టేశాడు.
నిజంగా నిజ జీవితంలోనే ఉంది అది సినిమా. అట్లా బాగా తీశారు సినిమా. సెటిల్ పర్ఫార్మెన్స్ నా చిత్రం కోసం చూడదు సినిమా.
నిజ జీవితంలో ఉందంటున్నారు కదా, ఎక్కడ కనెక్ట్ అయ్యారు మీరు అసలు సినిమాలో?
అదే వాళ్ళు పడవలో చిక్కిపోతారు కదా పాకిస్తాన్ బోర్డర్, అక్కడ బాగా ఎమోషన్ కట్ అయిపోయింది. ఇద్దరికి లవ్ స్టోరీ మాత్రం ఇరక్కొట్టేశారు, ఇద్దరు బాగా సెట్ అయిపోయింది ఇద్దరు.
అంటే కొంతమంది సినిమా లేకుంది ఒకే ఒకే మూవీ అంటున్నారు.
ఇప్పుడు లవ్ స్టోరీ అంటే స్లోగా ఉంటుంది. ఏ సినిమా అయినా హార్ట్ఫుల్గా చూడాలంటే ఒక సినిమా కూర్చొని చూడాలి. ఓ మాసులు గుద్దులు అంటే ఏమి ఉండదు. పుష్పాలు ఇలాంటి సినిమాలు అంటే అవి ఉంటాయి కానీ ఇవి ఉండవు కదా. ఇదంతా లవ్ సినిమా బాగుంది, చాలా బాగుంది సినిమా.
నాగ చైతన్య, సాయి పల్లవి వీళ్ళిద్దరు లవ్ బాండింగ్ ఎలా అనిపించింది?
నా చేతిని డామినేట్ చేసింది.
సాయి పల్లవి
ఇద్దరు బాగా లవ్ స్టోరీ ఇద్దరు బాగా చేశారు. దీనికి ఇంకా బాగా డామినేట్ ఇద్దరు ఇరక్కొట్టేశారు అసలుకి.
మ్యూజిక్ ఎలా అనిపించింది?
మ్యూజిక్ రెండింతల సినిమా హైలైట్ చేసింది, సినిమాని పైకి లేపింది సినిమా. మ్యూజిక్ వల్ల సినిమా ఇంకా బాగా నచ్చింది మాకు.
సాయి పల్లవి డాన్స్ కానివ్వండి,
డ్యాన్స్ పక్కన పెట్టండి, ఇద్దరు ఇరక్కొట్టేశారు, ఇద్దరు డ్యాన్స్ బాగా చేశారు. నా చేతని డ్యాన్స్ రాదు, నా చేతని ఈ సినిమాలో ఇరక్కొట్టేశాడు.
కానీ నాగ చైతన్య డాన్స్ సాయి పల్లవితో ఈక్వల్గా వేయలేదని ట్రోల్స్ చేశారు కదా.
ఆ సినిమా చూసిన వాళ్ళు సినిమా చూడకుండా థియేటర్లో చూసినన్ని మాకు చెప్తే అలాగండి. సినిమా చూస్తున్నా మేము అడగని చెప్తాం. ఇద్దరు బాగా చేశారు డ్యాన్స్, ఇరక్కొట్టేశారు. శేఖర్ మాస్టర్ కొరియోగ్రాఫర్ కూడా బాగుంది.
ఓవరాల్గా ఎంత రేటింగ్ ఇస్తారు సినిమాకి?
సినిమా చాలా నచ్చిందండి. రేటింగ్ దీని సినిమా రేటింగ్ ఇవ్వలేం మేము. అంటే
ఓకే, అందరూ వచ్చి చూడొచ్చు అంటారా? Like family, friends, lovers?
ఇది Lovers బాగా కనెక్ట్ అవుతుందండి. ఎందుకంటే చెప్పాడు డైరెక్టర్ చెప్పాడు ఇది లవర్ సినిమా అని. అది చాలా బాగుంది సినిమా.